Hi friends, how are you? I am fine. Welcome to Learn Hindi Like a Pro YouTube channel. మరి మనము వ్యంజన సంధి గురించి మనము మాట్లాడుతూ ఉన్నాం, నేర్చుకుంటూ ఉన్నాం. నిన్నటి సెషన్లో మనము మా సంబంధిత గురించి మనం నేర్చుకున్నాం. ఈరోజు కూడా మా వర్గాన్ని గురించే మనం నేర్చుకుందాం, మా గురించే మనం నేర్చుకుందాం. అయితే నిన్నటి మా ఈరోజు మాకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కనుక మనము ఇందుట్లో కొంచెం ఈ యొక్క పరిభాష కూడా ఇందుట్లో ఇవ్వబడింది. ఆ పరిభాషను బట్టి ఇక్కడ ఉన్నటువంటి మరి సంధి విచ్ఛేదం చేసినటువంటి శబ్దాలు ఉన్నాయి, వాటిని మనము హిందీ శబ్దాలుగా మనము నిర్మాణం చేద్దాం. ఓకే రైట్, రండి ఒకసారి మనము ఈ యొక్క పరిభాష కూడా చూద్దాం. జబ్ ఇది ఒక మా నియమం. ఇంకో మనము ముందు లెసన్లో మా నియమే నేర్చుకున్నాం. ఇది రెండవ నియమం. మాకి రెండు నియమాలు ఉంటాయి. మొదటి నియమం నేర్చుకున్నాం. మొదటి నియమంలో మనం నేర్చుకున్నది ఏంటంటే బాగా బండ గుర్తు పెట్టుకోవాలి. మొదటి నియమంలో మా అనేటువంటిది కచటతప వర్గాలతో సంధి విచ్ఛేదం చేస్తే పాంచువ అక్షరగా మా మారుతుంది. అది మొదటి నియమం. రెండవది ఏంటంటే మాకే బాద్ కాసే మా తక్ కే వర్ణం కే చోడుకర్, అంటే కావర్గం నుండి కావర్గం నుండి ఈ యొక్క మా వర్గం వరకు విడిచిపెట్టేయాలి, అవి రావు. దీని యొక్క పరిభాష కా నుండి కచటి తప వర్గాలను విడిచిపెట్టి, చోడుకర్ విడిచిపెట్టి, కోయి ఔరు వ్యంజన్ అంటే మనకి వ్యంజన్లో మనం నేర్చుకున్నాం. వ్యంజన్లో మనకున్నటువంటి ఏంటంటే ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. వ్యంజన్లో ఫస్ట్ ఇదేమో ఇరవై ఐదు ఉన్నాయి, అవి స్పర్శ వ్యంజన్. స్పర్శ వ్యంజన్ మనము నేర్చుకున్నట్టు ఇవన్నీ కూడా స్పర్శ వ్యంజన్. ఇవి ఇరవై ఐదు ఉంటాయి, కచట తప్ప వర్గాలు ఇరవై ఐదు, దీన్ని స్పర్శ వ్యంజన్ అంటారు. రెండవది ఏంటండి అంతస్త్. అంతస్త్ వ్యంజన్. మూడోది ఏంటండి ఊష్మ వ్యంజన్. ఇవి మనము నేర్చుకోవాలి. అంటే ఇక్కడ ఏమన్నాడు అంటే కా నుండి మా వరకు ఉన్నటువంటి వర్ణాలను విడిచిపెట్టి, అంటే ఏ వేటిని విడిచిపెట్టేయమంటున్నాడు, స్పర్శ వ్యంజనాన్ని విడిచిపెట్టేయండి. విడిచిపెడితే ఔరు వ్యంజన్ హో కోయి ఔరు వ్యంజన్, ఇంకా ఉన్నటువంటి వ్యంజన్లుతో మా సంధి విచ్ఛేదం చేస్తుంది అని అంటున్నారు. ఇంకొన్నటువంటి ఏంటండి అంతస్త్ ఊష్మ వ్యంజనం. అంతస్త్ అంటే ఏంటండి యా రా లా వ ఈ నాలుగు ఏ రా ఏ రా లా వ ఇవి అంతస్తు. ఊష్మేటండి నాలుగు షాలు షే షా సా హ ఇవి ఊష్మ. వీటితో సంధి విచ్ఛేదం చేస్తే ఎవరట మా మా అనేటువంటి ఈ లెటర్ ఒకసారి మీకు ఇక్కడ గ్రాఫ్ వేసి చూపిస్తా. గ్రాఫ్ వేస్తే మీకు అర్థమవుతుంది. మొదటి మనము నియమంలో ఏ విధంగా అయితే గ్రాఫ్ వేసామో అలానే రెండో నియమాన్ని కూడా మనం గ్రాఫ్ వేద్దాం. గ్రాఫ్ వేస్తేనే అర్థమవుతుంది. ఇది మా అనేటువంటి ఇది సంధి విచ్ఛేదం. ఇది పూర్వపద్దు, యువతల పక్క ఉత్తర పద్దు. మనం నేర్చుకున్నటువంటి ఇది పూర్వపద్దు, ఇది ఉత్తర పద్దు. అర్థమైందండి? నీ ప్లస్కి యువతలు ఉన్నటువంటిది పూర్వపద్దు, ఇది ఉత్తర పద్దు. సో పూర్వపద్దులో పూర్వపద్దులో ఇది లాస్ట్ అక్షరం, అంతిమ అక్షరం మ్ అనేటువంటి ఈ అక్షరం మనము ఇప్పుడు మాట్లాడేది. ఈ మ్ అనేటువంటి ఈ అక్షరము ఎవరితోనట? కా వర్గం నుండి మా వర్గం వరకు, అంటే కచక తప వర్గాలు విడిచిపెట్టి కోయి ఎవరు వ్యంజనం హోతో అంటే ఇక వ్యంజనాలు ఏమున్నాయి? అంతస్తులు ఉన్నాయి, ఊష్మాలు ఉన్నాయి. అది రాద్దాం ఇక్కడ. అంతస్త్ ఊష్మ. ఈ ఊష్మ అంతస్తు అంటే అందుకు రాసిన కదండి, యా యా కానీ రా కానీ లా కానీ వా కానీ. ఇక్కడ సే కానీ షా కానీ సా కానీ హా కానీ ఇవి ఊష్మ వ్యంజనలు అన్నాడు మనకు తెలిసినటువంటిది. అంటే ఇక్కడ నుండి దేనితోని దీనితో, ఇదే కదండి మనం నేర్చుకుంది డయాగ్రామ్ యాడ్ అవుతే చూడండి అంతస్తులు కానీ ఊష్మాలు కానీ. చూడండి ఇందుట్లో రా అనేటువంటిది యా అనేది ఇక్కడ చూద్దాం. యా అనేటువంటిది ఏంటంటే చెప్పండి, యా అనేటువంటి అంతస్తు వ్యంజన్, అంతస్తు వ్యంజనే కదండి. చూడండి మ అనేటువంటి అక్షరము ఈ యొక్క అంతస్తు అంటే ఆరు కోయి వ్యంజన్, కోయి ఆరు వ్యంజన్ ఇంకా ఏదైనా వ్యంజనతో ఓతో ఉన్నట్లయితే మా అనేటువంటి ఈ మా అనేటువంటిది అనుస్వర హో జాతా హై. ఇదేమవుతుందట? అనుస్వర అవుతుందట. అనుస్వర అవుతుంది. అనుస్వర అంటే ఏంటండి? అం, అం కింద యాడ్ అవుతుంది, అం కింద యాడ్ అవుతుంది. అర్థమైందండి? అంటే మా ఎలా అవుతుందంట? అం కింద యాడ్ అవుతుంది. చూడండి అం కింద యాడ్ అవుతుంది అని దీని యొక్క పరిభాష. ఇక్కడైనా సరే ఇదైనా సరే ఇలా యాడ్ అయినాను ఏమవుతుందండి? అం కిందనే యాడ్ అవుతుంది. ఇది దీని యొక్క పరిభాష. అర్థమైంది కదండి? ఈ యొక్క ఉత్తర పద్దులో ఏదైతే శబ్దాలు ఉన్నాయో అలానే ఉంటాయి, ఎటువంటి మార్పు ఉండదు. పూర్వ పద్దుల్లోని మ్ అనేటువంటిది ఏమవుతుందండి? అనుస్వర అవుతుంది. ఇక్కడ అదే అన్నాడు, అనుస్వర్ అవుతుంది, అనుస్వరగా మారుతుంది. మ అనేటువంటి ఈ శబ్దము అనుస్వరగా మారుతుంది, అంటే ఇదిగో అం కింద మారుతుంది అని అర్థం, అం కింద మారుతుంది. ఇంకా ఈ యొక్క ఇది పూర్వపద్దు, ఉత్తర పద్దు. ఉత్తర పద్దులో ఉన్నటువంటి శబ్దాలు ఏవైతే ఉన్నాయో ఎలా ఉన్నవి అలానే ఉంటాయి. దాన్ని హిందీలో ज्यों का त्यों में से आता है, नहीं बदल सकता। यहीं पर पूर्व पद में म वर्ण है, जब याराला वा अंतस्थ व्यंजनों से टकरा देती है तब माँ बनता है अनुस्वर रूप में। దీని యొక్క పరిభాష అనుస్వర రూప్ మే మారుతుంది. ఇది దీని యొక్క మార్పు అన్నమాట. ఇది దీని యొక్క మార్పు. సరే, ఇప్పుడు వద్దాం. దీన్ని ఒకసారి మీకు గుర్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ షా వచ్చింది అంతే చూడండి, ఇది కూడా షా వచ్చింది కదండి. ఇదిగో షా, షా వచ్చిందా? షా వచ్చి ఎవరితో కలుస్తుంది? మా మ ప్లస్ సా వస్తుంది. ఇదిగో మ ప్లస్ సా, ము ప్లస్ సా రెండు రెండు కలుస్తున్నాయి కనుక ఏమవ్వాలి? మ్ ఏమవ్వాలి? అనుస్వర కింద అవ్వాలి, అన్ను స్వర కింద అవ్వాలి, అమ్ కింద యాడ్ అవ్వాలి. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. Okay right. ఈసారి వీటిని తీసేస్తాను. తర్వాత దీని యొక్క నిర్మాణము చూద్దాం, శబ్ద నిర్మాణము చూద్దాం. మనం మాట్లాడుకున్నటువంటి ఈ యొక్క ము అనేటువంటి ఇదిగో ము ఉంది, ఎవరితోని? యా అంటే ఇదిగో యా అంతస్త్ అంటే యాతో ఏమవుతుంది? ఢీకొంటుంది. ము ప్లస్ యా అనేటువంటి రెండు ఢీకుంటున్నప్పుడు ఈ యా ఎప్పుడైతే మాతో ఢీకుంటుందో మా ఏమైపోతుంది? అనుస్వర కింద మారుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు మనము నేర్చుకున్న దాంట్లో ఏంటి? పంచమ అక్షర కింద మారింది. ఇది పంచమ అక్షర కింద మారింది. ఎప్పుడు? కా నుండి మా వరకు ఉన్నటువంటి కచరతప వర్గాలు ఢీకున్నప్పుడు మాతో కచరతప వర్గాలు ఢీకుంటే ఏ ఏ విధంగా మారింది? పంచమ అక్షర కింద మారింది. అది మొదటి నియమం, ఈ మా నియమం మొదటి నియమం, అది గుర్తుపెట్టుకోండి. రెండవ నియమంలో ఈ మ అనేటువంటి ఈ యొక్క వర్ణము అంతస్తు కానీ ఊష్మాలు కానీ ఈ కచరితప వర్గాలు కాకోకుండా స్పర్శ వ్యంజనలు కాకోకుండా ఏంటి అంతస్తు వ్యంజనం ఊష్మ వ్యంజనలతో ఢీక్కుంటే ఎలా అంట అనుస్వర కింద మారుతుంది. ఒకవేళ ఇందుట్లో గనక కచట తప వర్గాలు ఢీకుంటే మాత్రం మరలేమవుతుంది? పంచమాక్షర కిందే మారుతుంది, పంచమాక్షర కిందనే మారుతుంది. అందుకని పంచమాక్షర అనుస్వర్ రెండు కన్ఫ్యూజ్ అవుతారు అనేసి అది మొదటి నియమంగా తీసుకున్నాం. ఇది రెండవ నియమం. అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైందండి?
మళ్ళీ ఒకసారి మ అనేటువంటి అక్షరము, ఇదిగో మ అనేటువంటి అక్షరము అనుస్వర బనతా హై. ఎవరు ఎప్పుడు ఏమైనా వ్యంజనలు అంటే ఏవి వీటిని విడిచిపెట్టి తప్ప అన్నాడు చూడండి. కాసే మా తక్ కే వర్ణంకో చోడుకర్ అంటే కానుండి మా యొక్క వర్ణాలు విడిచిపెట్టి కోయి ఔరు వ్యంజన ఇంకా ఏమైనా వ్యంజనలతో మా ఏంటి సంయోగం చేస్తే, సంయోగం చెందితే మా ఏమవుతుందంటే అనుస్వర కింద మారిపోతుంది. ఇది అనుస్వర్ అం అం కింద మారిపోతుంది. ఇది దీని యొక్క పరిభాష, దానికి సంబంధించినటువంటి గ్రా దానికి సంబంధించినటువంటి గ్రా. ఈసారి శబ్దాల్లోకి వెళ్ళిపోదాం, శబ్దాల్లోకి వెళ్ళిపోదాం. అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి చూడండి, మ్ అనేటువంటి అక్షరము ఎవరితో ఢీకుంటుంది? యా అనేటువంటి అంతస్తుతో ఢీకొంటుంది. సో యా అనేటువంటి ఈ యొక్క అంతస్తుతో ఎవరండి, ఇక్కడ రాస్తాను ఒకసారి, దాన్ని కూడా ఒకసారి మీకు వర్ణించి చెప్తాను. వర్ణించి చెప్తే తర్వాత ఇవన్నీ మామూలు చెప్పొచ్చు. చూడండి, సం ప్లస్ యోగ్ ఇది కదండి. సో ఈ రెండు ఢీకొన్నప్పుడు ఈ మా ఏమవుతుందట, అమ్ కింద మారుతుంది. ఇది ఫార్ములా అంతే కదండి. ఈ యానటువంటి అంతస్తు, ఈ అంతస్తు వ్యంజనతో మ అనేటువంటి మ అంటే ప్లస్ కదా, అంటే ఉత్తర పద్దు పూర్వపద్దు, పూర్వపద్దులో అంతిమ అక్షర్ చివరి అక్షరమైనటువంటి మ ఉత్తర పద్దులో మొదటి అక్షరము पहला अक्षर अक्षर से दोनों एक एक दूसरे टकरा देने से बदल जाता है माँ किस किस प्रकार? అనుస్వర కే ప్రకార్. అర్థమైందండి, అనుస్వర కే ప్రకార్. సో ఈ యా అనేటువంటి ఈ యొక్క యా అనేటువంటి ఈ యొక్క అంతస్తు వ్యంజన మాతో ఢీకున్నప్పుడు మా ఎలాగా తయారవుతుందంట, అమ్ అంటే అనుస్వర్, అమ్ అనుస్వర్ కింద ప్లస్ ఇదేటండి యోగ్కి యోగే, యువతనికి ఏం మిగిలిందండి సా, రైట్. ఇది సా. మీకు అర్థమైంది కదండి. ఈ మ్ అనేటువంటిది యా అనేటువంటి ఈ యొక్క అంతస్తు వ్యంజనతో ఢీకొనడం వలన ఏమైపోయింది, మారిపోయింది. మ్ అన్నట్టు కాస్త అనుస్వర కింద మారిపోయింది. మన దాని యొక్క పరిభాష అదే మారిపోయింది గనక ఇంకేం మిగిలిందండి, సా మిగిలింది. సా ప్లస్ అమ్ ప్లస్ ప్లస్ యోగ్, వీటిని కలిపితే ఈయన కలపండి ఒకసారి, ప్లస్లు తీసి కలపండి. సా, దీనికి సా ఏమవుతుందండి, సం అం, అం కింద వచ్చేస్తుంది ప్లస్ యోగ్.
సంయోగ్. అర్థమైందండి? ఈ విధంగా సంయోగ్ అనేటువంటి సా అనేటువంటిది అనుస్వర కింద, మ్ సమ్ అనేటువంటిది అనుస్వర కింద, సా అనేటువంటి అక్షరం మీద బిందువు కింద అంటే అనుస్వర కింద తయారయ్యింది. ఇది దీని యొక్క పరిభాష, గుర్తుపెట్టుకోవాలి. మ్ అనేటువంటిది యారాలవా కానీ శేషాసాహా కానీ ఈ వ్యంజనలే తప్ప కచడ తప వ్యంజనలు కాదు. మళ్ళీ కచడ తప వ్యంజనలు వచ్చినాయి, కా వచ్చింది అనుకోండి, ఇక్కడ ఏమొస్తుంది? పంచమాక్షరం వస్తుంది. కాకి పంచమాక్షరం ఇని ఇని వస్తుంది. అది మొదటి నియమం. అందుకని ఇదది కన్ఫ్యూజ్ అవుతారు అనేసి ఆ మొదటి నియమంలో ఈ పంచమాక్షరికి సంబంధించినటువంటి మా అనేటువంటిది కచడ తపలతో ఢీకొన్నప్పుడు ఏ ఏమొస్తుందంటే పంచమాక్షర, కాకి సంబంధించిన పంచమాక్షర. అలానే ఇక్కడ ఇక్కడ ఏమవుతుందండి, ఎరాల అనేటువంటి అంతస్తులు అంతస్తులు ఎరాల అనేటువంటి ఈ అంతస్తులు ఊష్మాలు, ఈ యొక్క శాశాహ అనేటువంటి ఈ ఊష్మాలు వీటితో ఢీకొన్నప్పుడు ఎవరు మాతో ఢీకొన్నప్పుడు ఏమవుతుంది? అనుస్వర కింద తయారవుతుంది. ఇది ఈ చిన్న లాజిక్ మీరు తెలుసుకుని ఉంటే ఈజీగా మనము దీని యొక్క సంధి విచ్ఛేదన మనం చేయొచ్చు. ప్లస్ దాన్ని సంధి విచ్ఛేదంగా ఉన్నటువంటి దాన్ని ఏం చేయొచ్చు అండి, సంధి రూపంలో మనం రాయొచ్చు. ఒక సంధి అంటే, సంధి అంటే మనకి తెలిసిందే కదండి, రెండు శబ్దాల యొక్క కలయికని సంధి అంటాం. రెండు శబ్దాలు కలిపేదాన్ని సంధి, అంతేగాని విచ్ఛిన్నం చేసేది కాదు. రెండు శబ్దాలను జోడ్, దోనం శబ్దం కో జోడ్నా సంధి. దోనం శబ్దం అంటే ఈ శబ్దం ఈ శబ్దం రెండు కలిపితే సంధి. ఆ సంధిని విచ్ఛేదం అంటే విడగొట్టి మనం రాయడం. సో ఇక్కడ ఏం చేద్దామండి, చూడండి సార్ వచ్చేయండి. అయితే ఇక్కడ ఏమవుతుందండి, యా అనేటువంటి ఇక్కడ చూడండి, యా అనేటువంటి అంతస్తుతో మా ఢీకుంటుంది కనుక ఇదేమవ్వాలి, అనుస్వర అవ్వాలి. అనుస్వర అంటే సా మీద సున్నా. చూడండి సా తర్వాత యోగ్ బిందు కింద మారుతుంది, సంయోగ్, సంయోగ్. నెక్స్ట్ చూడండి, ఇంక ఇదే ఇదే ఫార్ములా. ఒక్క ఫార్ములా తెలిస్తే ఉన్నటువంటి అన్ని కూడా టపా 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 అని రాసేయచ్చు, ఈజీగా మనం దీన్ని రాయొచ్చు. చూడండి ఇంకొక ఇంకొకటి రా, రా అనేటువంటిది ఏంటంటే చెప్పండి, ఇదిగో అంతస్తు. రా అనేటువంటిది మాతో ఢీకున్నప్పుడు ఏమవుతుంది, అనుస్వర అవుతుంది. అంటే ఈ సా మీదకి అనుస్వర కింద పడుతుంది, అంటే మా హట్ దేతా. చూడండి సం, ఈ ఇది ఉన్నది ఉన్నట్టుగానే రాయాలి, రక్షక్. సో సమ్ సంరక్షక్, ఈ విధంగా రాసుకోవాలి. నెక్స్ట్ లా, చూడండి లా అంతస్తు, అంతస్తు కదండి, లా లా కదండి, లా మాతో ఢీకున్నప్పుడు ఏమవ్వాలి, అనుస్వర అవ్వాలి. సో ఏం చేయాలి, సం లగ్న సంలగ్న్ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా మనము ఈ యొక్క శబ్దాలను మనం తయారు చేస్తున్నాము. దేన్ని బట్టి? ఈ యొక్క నియమం ఏదైతే ఉందో ఆ నియమాన్ని బట్టి. ఒక్కోసారి ఈ నియమం మనం చదివి రాయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఈ గ్రాఫ్ను బట్టి చూస్తే ఈజీగా అందాం. ఈ గ్రాఫ్ ఉంటే మనం ఈజీగా రాయొచ్చు. అందుకని మీ గ్రాఫ్ నేను తయారు చేసి మీకు చూపిస్తాను. ఈ గ్రాఫ్ ఇంచుమించుగా ఈ గ్రాఫులు ఎక్కడ కూడా బుక్స్లో కూడా ఉండవు ఇవి గ్రాఫ్స్, ఈ ట్రిక్స్ అన్నమాట. అందుకని నేను అనేది ఏంటంటే ఇటువంటి ట్రిక్స్ మీరు నేర్చుకోండి, సింపుల్ మెథడ్లో మనం రాయొచ్చు. నెక్స్ట్ నాలుగో దాంట్లో వద్దాం చూడండి, మీరే చెప్తారు. వా అనేటువంటి ఎరలా వా, ఇది చూసారా? వా అంటే వా ప్లస్ మ్ ఏమవుతుందంటే అమ్మ అవుతుంది. మా ఏమవుతుంది? మ్ అమ్మ అవుతుంది. ఇదిగో మా సం వాద్, ఇదిగోండి అనుస్వార. సా సాకు రాశాను, మా ఇదిగో అనుస్వార కింద మారేది సం, అంతే కదండి, సం వాద్. ఎందుకు అంటే మళ్ళీ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అదేంటి సార్ ఇక్కడ బిందు ఏ మాత్రం వెళ్ళింది, ఆ ఎక్కడికి పోయింది అంటారు. మళ్ళీ అదొక డౌట్ మీకు ఇందులో. సారీ చూడండి, సం వాద్ సం వాద్. అయితే ఇక చూడండి మ్ అనేటువంటిది చూడండి, సం అమ్, అమ్ అంటే సున్నా కదండి, ఇదిగో ఇక్కడ వేద్దాం. అప్పుడు ఇది హడ్దేక, ఇవన్నీ కూడా తీసేస్తాం. సం యోగ్ ఈ విధంగా అనమాట, గుర్తుపెట్టుకోండి. సరే సంవాద్ చూడండి, శా శా చూడండి ఓష్మ, ఇది దేంతో టకరా, ఇది దేంతో ఢీకొంటుంది? మాతో ఢీకొంటుంది. కనుక శ ఈ సూత్రం ప్రకారంగా, ఈ యొక్క నియమం ప్రకారంగా సే అనేటువంటి అక్షరము మాతో ఢీకొంటే ఏమవుతుంది? మా అమ్మ అవుతుంది, అంటే అనుస్వర అవుతుంది. సో ఇక్కడ ఏం చేయాలి? మీరే చెప్పేస్తారు. సా సై, ఇదిగో సం సంస, రైట్. నెక్స్ట్ సా, ఇదిగోండి సా, ఇది రాసాం, ఇది రాసాం, సం ఇదిగోండి రాసామా లేదా? Okay right. ఈసారి చూడండి, ఈ స అనేటువంటి ఈ ఉష్ణము ఎవరితో ఢీకుంటుంది? మ అనేటువంటి ఈ యొక్క వర్ణంతో ఢీకున్నప్పుడు అనుస్వర అవుతుంది. మా మా మాత్రమే అనుస్వర కింద మారుతుంది, ఇవన్నీ మారవు, ఎలా ఉన్నవి అలానే ఉంటాయి ఇటు పక్కన ఉన్నటువంటివి. మ అనేటువంటి ఈ యొక్క అంతిమ అక్షరం చూసారా, అది మాత్రమే అమ్ కింద మారుతుంది. అది బాగా బండ గుర్తు పెట్టు. ఇదిగోండి సా, ఇదిగోండి అమ్మ అయిపోయింది, ఇదిగో సార్, యువతలు ఉన్నది ఉన్నట్టుగాని సంసార్. నెక్స్ట్ ఇదిగోండి హా, హా అనేటువంటి అక్షరం ఎవరితో ఢీకొంటుంది? మాతో, అమ్మ అవుతుంది. మా ఏమవుతుందంటే అమ్మ అవుతుంది. సో ఇదిగో మా, అమ్మ అంటే సున్నా, సో సా రాస్తాం, ఇదిగో సున్నా, అనుస్వర అయిపోయింది. హార్కి హార్.
Okay right. చూసారండి ఎంత సింపుల్గా మనము ఈ యొక్క మా అనేటువంటి రెండవ నియమాన్ని మనం ఎంత ఈజీగా నేర్చుకున్నాము. ఎందుకంటే మాలో రెండు నియమాలు ఉన్నాయి, మాకి రెండు నియమాలు ఉన్నాయి. ఒక నియమం ఏమో కచట తప వర్గాలు ఇరవై ఐదు ఉన్నటువంటి స్పర్శ వ్యంజనాలతో మా ఢీకుంటుంది, అప్పుడేమో పంచమ అక్షర కింద మారు మారుతుంది. కావర్గంతో ఢీకుంటే ఇంగి మారుతుంది మా స్థానంలో, అది గుర్తుపెట్టుకోవాలి. అలానే రెండవ నియమంలో మనకి అంతస్తులు ఇంకాను వ్యంజనలు ఉన్నాయి కదా, అంతస్తు ఇంకొకటి ఏంటండి స్పర్శ, సారీ అంతస్తు ఉష్మ. వీటిలో ఉన్నటువంటి ఈ వ్యంజనంలో యా కానీ సా కానీ యారాల వా శే సా సాహాతో కానీ ఇది ఢీకుంటే ఈ మా ఏమవుతుంది, అనుస్వర కింద మారుతుంది. ఇక్కడే అదన్నాడు, అనుస్వర్ పూజాత, అనుస్వర కింద మారుతుంది. ఇదిగో అనుస్వర అవుతుంది, అంటే మా ఏమవుతుంది, అనుస్వర అవుతుంది. సో ఇదిగో అనుస్వర అంటే బిందు, ఇదిగో బిందు, అం అనుస్వర్, యోగ్ సంయోగ్, ఈ విధంగా. ఒకవేళ మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ మీరు ఇందులో సంధి విచ్ఛేదం చేసినవే చెప్పారు, ఒక్కొక్కసారి మాకు శబ్దాలు ఇచ్చి సంధి విచ్ఛేదం చేయమంటారు కదండి, అప్పుడు కొంచెం కష్టమే కదండి అని అంటారు అనుకోనొచ్చు బహుశా. అది కూడా కష్టమే ఉండదండి, ఈ ఫార్ములా తెలుసుంటే అప్పుడు ఏమవుతుందంటే మరి ఉల్టా కింద మనము దీన్ని చేయాలి. ఒకసారి చూద్దాం, ఇందుట్లోనే చూద్దాం. ఈ యొక్క ఇందుట్లో కొన్ని సంసార తీస్తాను, కొన్ని సంహార తీద్దాం. కింద అక్షరం ఇదిగోండి సంహార్ అనేటువంటి ఈ యొక్క పదం ఉంది కదండి, సంహార్. సో దీన్ని ఏమని అంటాము, సంహార్. సంహార్లో మనము దీనిని సంధి విచ్ఛేదం చేసేటప్పుడు ఏం చేయాలి, సం సాకి సారాస్తాం, ఇది సం సం ప్లస్ హా. ఈ విధంగా మనము ఈజీగా డివైడ్ చేయొచ్చండి, ఈజీగా డివైడ్ చేయవచ్చు, ఈజీగా డివైడ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ ఫార్ములాను బట్టి మనము ఈ విధంగా మనము సం అనేటువంటి మనకి సం సం అనేటువంటి హలంత్ మన సం అనేటువంటి హలంతుతో మనకి ఈ యొక్క శబ్ద నిర్మాణాలు మనం పలుకుతున్నప్పుడే మనకు అర్థమవుతాయి. దీని ప్రకారంగా కూడా మనము సంహార్, సంకి సంహార్ అని మనము దీని యొక్క సంధి విచ్ఛేదం కూడా మనం చేయవచ్చు. సో ఇవన్నీ కూడా మరి రెండవ నియమం అనేటువంటి మా నియమము మీకు అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. చాలా సింపుల్ అండి ఇవన్నీ కూడా. కాకుంటే మా నియమానికి రెండు రెండు నియమాలు ఉన్నాయి. ఫస్ట్దేమో మా కచరతప వర్గాలతో ఢీకొన్నప్పుడు మా ఎలా ఎలా మారుతుందండి, పంచమ అక్షర.
మా అనేటువంటి మా అనేటువంటి వర్ణము ఖ అనేటువంటి వర్గంతో ఢీకున్నప్పుడు ఖా యొక్క పంచమ అక్షరం ఏంటంటే ఇని, అప్పుడు మా ఏమవుతుందని ఇని కింద మారు. అది మొదటి నియమం. రెండవ నియమం ఏంటంటే మా అనేటువంటి ఈ యొక్క వర్ణము, మా అనేటువంటి ఈ నియమము, రెండవ నియమము కజడతప వర్గాలు తప్ప అవి కాకుండా ఏరలవ శేష సాహ అనేటువంటి అంతస్తోస్మా వ్యంజనలు ఉన్నాయి చూసారా, వాటితో ఢీకున్నప్పుడు మా అన్స్వర్ కింద తయారవుతుంది. ఈ రెండు ఒకటేనండి, ఈ రెండు కొంచెం తేడా అంతే. దాన్ని కొంచెం అవగాహన పెట్టుకుంటే ఈజీగా టపా టపా రాసేయచ్చు, ఇందులో కష్టం ఏం లేదండి. మనం ఏంటంటే ముందు ఇందుట్లో కొంచెం మనము జాగ్రత్తగా ఆలోచించి దాన్ని మనము చేసినట్లయితే ఈజీగా మనము ఈ యొక్క నియమాలు కూడా మనం రాయొచ్చు. ఓకే సార్, ఈ యొక్క మరి నియమం కూడా మనం నేర్చుకున్నాం. ఇంకా తా నియమం ఒకటి ఉంది. తా నియమం చాలా కష్టమైనటువంటిది, ఎక్కువ ఉన్నాయండి తా నియమము. ఆ తా నియమాన్ని కూడా మీకు సింపుల్ మెథడ్లో కొంచెం దాన్ని కుదించి చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే మరి ఇది లాగ్ లా లెంత్ అవుతుంది, బాగా లెంత్ అవుతుంది కనుక మరి తగ్గించే చెప్తాను. మరి అంతవరకు మరి యొక్క ఇదంతా కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ క్లాసు తా నియమంలోకి మనం వెళ్దామండి. అప్పటి వరకు మరి నేను సెలవు తీసుకుంటా. Okay sir, thank you sir, thank you అండి.